ప్రతి ఒక్కరి కెరీర్లో ఒక సినిమా ఉంటుంది. దాని గురించి ఎంత చెప్పుకున్నా తక్కువే. దానివల్ల వాళ్ళ కెరీర్ మొత్తం మారిపోతుంది. అనుష్క కెరీర్లో కూడా అలాంటి ఒక సినిమా ఉంది. దాని పేరు సైజ్ జీరో. నిజానికి అది ఫ్లాప్, కానీ అనుష్క కెరీర్ మీద ఆ సినిమా చూపించిన ప్రభావం మామూలుగా లేదు. సినిమా వచ్చి పదేళ్లు అవుతున్నా కూడా ఇప్పటి వరకు దాని నుంచి బయటపడలేకపోతోంది స్వీటీ. స్వయంగా తాను ఒక యోగా టీచర్ అయినా కూడా సైజ్ జీరో ఎఫెక్ట్ నుంచి తప్పించుకోలేకపోతోంది. ఆ సినిమా కోసం నేచురల్ గా బరువు పెరగాలని బాగా వెయిట్ పెరిగింది ఈ భామ. దానికి ముందు కావాల్సినప్పుడల్లా బరువు పెరిగి సినిమా అయిపోయిన వెంటనే మళ్ళీ నాజుగ్గా మారిపోయేది ఈ ముద్దుగుమ్మ. కానీ సైజ్ జీరో తర్వాత అలా చేయలేకపోయింది అనుష్క. ఏ ముహూర్తంలో ఆ సినిమా కోసం బరువు పెరిగిందో కానీ ఇప్పటి వరకు మళ్ళీ తగ్గలేకపోయింది. మధ్యలో ఆమెతో కొన్ని సినిమాలు చేశారు దర్శక నిర్మాతలు. ఇందులో ఆమెను సన్నగా చూపించడానికి గ్రాఫిక్స్ వాడుతున్నారు. ఆ మధ్య బాహుబలి టూ, తర్వాత భాగమతి, ఆ తర్వాత మిస్ శెట్టి, మిస్టర్ పోలిశెట్టి సినిమాలో కూడా అనుష్కను సన్నగా చూపించడానికి విజువల్ ఎఫెక్ట్స్ వాడుకోక తప్పలేదు. ఇప్పుడు ఘాటి సినిమాలో కూడా ఇదే జరుగుతోంది. క్రిష్ తెరకెక్కిస్తున్న ఈ సినిమా సెప్టెంబర్ ఐదున విడుదల కానుంది. వేదం తర్వాత క్రిష్ అనుష్క కాంబినేషన్లో వస్తున్న సినిమా కావడంతో అంచనాలు కూడా బాగానే ఉన్నాయి. అయితే ఈ సినిమా ప్రమోషన్ కోసం అనుష్క బయటికి వస్తుందని అభిమానులు చాలా ఆశించారు. చూస్తుంటే వాళ్ళ ఆశలు అడియాశలు అయ్యేలా కనిపిస్తున్నాయి. ఎందుకంటే అనుష్క ఈ సినిమా ప్రమోషన్స్ కోసం బయటికి రావడం లేదు. దానికి ఒకటే కారణం, ఆమె బరువు పెరగడం. ఒకప్పుడు ఎంతో అందంగా అభిమానుల ముందు కనిపించిన అనుష్క ఇప్పుడు బరువు పెరిగి వాళ్ళ ముందుకు రావడానికి ఇష్టపడడం లేదు. అందుకే ప్రమోషన్స్ కూడా రావడం లేదు జేజమ్మ. కేవలం ఈ సినిమాకు మాత్రమే కాదు, రెండేళ్ల కింద చేసిన Miss Shetty Mister Polishetty cinema promotions లో కూడా ఆమె కనిపించలేదు. ఘాటి కోసం ఖచ్చితంగా బయటికి వస్తుందని అందరూ అనుకున్నారు. కానీ ఆమె లేకుండానే ప్రమోషన్స్ అన్నీ అయిపోతున్నాయి. ఇప్పటికే ఇంటర్వ్యూలు కూడా ఇచ్చేశారు. క్రిష్ అన్ని తానే దగ్గరుండి చూసుకుంటున్నాడు. ఫ్యూచర్లో ఒకవేళ అనుష్క సినిమాలు చేసినా కూడా బయటికి మాత్రం రాదు అని ఇప్పుడున్న పరిస్థితులు చూస్తుంటే అర్థమైపోతోంది. ఈ లెక్కన జేజమ్మని మళ్ళీ బయట చూడడం అభిమానులకు అత్యాశ అవుతుందేమో. బాహుబలి the epic October ముప్పై ఒకటిన విడుదల కానుంది. ఈ సినిమా కోసం ఖచ్చితంగా అందరినీ బయటికి తీసుకురావాలని ప్రయత్నిస్తున్నాడు రాజమౌళి. మరి ఆయన ప్రయత్నాలు ఫలించి అప్పుడేమైనా అనుష్క బయటికి వస్తుందేమో చూడాలి. బాహుబలి రెండు భాగాలు కలిపి సింగిల్ పార్ట్ కింద విడుదల చేస్తున్నారు. అందుకే దీన్ని the epic అని పేరు పెట్టారు.